రెండు వేల ఇరవై ఐదు ఎలక్షన్కి సంబంధించి సర్పంచ్గా వార్డు మెంబర్గా పోటీ చేస్తున్న అభ్యర్థులు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ రాంపూర్, ఆమదాలపల్లి, కమలాపూర్ ఈ మూడు విలేజ్లకు సంబంధించి కమలాపూర్లోనే దరఖాస్తులు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనము ఇక్కడ ఇచంతుల విష్ణు గారితో ఉన్నాం. ఇత పూర్వం వీరు ఆమదాలపల్లి గ్రామానికి ఉప సర్పంచ్గా వారి శ్రీమతిని గెలిపించి ఇప్పుడు ప్రస్తుతానికి సర్పంచ్గా ఊరు నుంచి పోటీ చేస్తున్నారు. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు మీరు సర్పంచ్ ఒక సర్పంచ్ ఆ వ్యూహాలు ఈ మీ గ్రామానికి సంబంధించి ఏ విధంగా
సర్పంచ్ అభివృద్ధి ధ్యేయంగా డ్రైనేజీలు కావచ్చు, చెత్త కావచ్చు, ప్రజా సమస్యలు కావచ్చు, గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ కొరకు ఎంతవరకు అయితే కృషి చేయాల్సిన అవసరం ఉంటుందో, రెండు వేల ఇరవై మూడులో జరగవలసిన సర్పంచ్ ఎన్నికలు ఇన్ని రోజులు బ్రేక్ అయ్యి ఎంతవరకు ఆగి ఉన్నాయో దాన్ని కూడా పూర్తి చేస్తే పూర్తి చేసుకుంటూ ప్రజలకు మేలు జరిగే విధానంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి నెక్స్ట్ రాబోయే బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి జనాలలో టాకు ఉంది. అట్లనే మేము కూడా గెలుస్తామని నమ్మకం మాకు ఉంది. గెలిస్తే మేము చేసేది, మా విలేజ్ చిన్న విలేజ్, మామూలుగా ఒక రెండు వందల ఇరవై ఓట్లు ఉంటాయి. ప్రజలల్లా ముందుండి ప్రజలకు ఏ సమస్య ఉన్నా చిత్తశుద్ధితో పనిచేసి మేలు చేసే విధానంగా కృషి చేస్తామని.
ప్రస్తుతానికి మీకున్న ఆ రెండు వందల పై చిలుకు ఓట్లలో మీకు ప్రత్యేకంగా ఎన్ని ఓట్లు పడే అవకాశం ఉందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
గ్రామంలో అధికార పార్టీ కాంగ్రెస్ ఉంది, విపక్ష పార్టీగా బీఆర్ఎస్ ఉంది. ఓటింగ్ వచ్చేసి ఎంతవరకు పడుతుంది అంటే మేము దాన్ని అంచనా వేయలేకపోతాం. కాకపోతే గెలుస్తామనే నమ్మకం అయితే ఉంది. ఎందుకంటే గతంలో మేము ఉప సర్పంచ్ చేసినాం కనుక, సరే ఉప సర్పంచ్ చేసిన దానికంటే ముందు బీఆర్ఎస్ పార్టీ గతంలో విలేజ్కి కొత్త విలేజ్ కనుక మాకు కరెంట్ ఇవ్వడం కానీ, రోడ్ ఇవ్వడం రోడ్ ఇవ్వడం కానీ, గ్రామ పంచాయతీ అనేది బీఆర్ఎస్ పార్టీ మధుసూదనాచారి గారు ఉన్నప్పుడే మాకు గ్రామ పంచాయతీ కొత్తగా రెండు వేల పద్దెనిమిదిలో ఏర్పడ్డది. ఆ అభిమానం జనాలల్లా ఉన్నది. ఖచ్చితంగా మమ్మల్ని ఆదరిస్తారు, గెలుపుకు మేము దగ్గరలో ఉన్నామని చెప్పేసి మేము డిసైడ్ అయ్యాం.
ఇప్పుడు ఏమేమి సమస్యలను మీ విలేజ్లో ఉన్నట్టు మీరు గుర్తించారు, వాటి కోసం ప్రత్యేకంగా ఏమన్నా ప్లాన్ వేస్తున్నారా?
మాకు గ్రామ పంచాయతీ వచ్చినాక గ్రామ పంచాయతీ బిల్డింగు, సీసీ కాలువలు అంటే సైడ్ డ్రైన్స్ చెప్పాలో వద్దు కానీ ఫారెస్ట్ సమస్య కూడా కొంత ఉంది. దాని మీద మేము దృష్టి సారించి పనిచేస్తాం.
ఇప్పుడు ఆమదాలపల్లి అంటే నిజంగా అది ఒక్క గ్రామానికి సంబంధించి కాకుండా కమలాపూరు, ఆమదాలపల్లిలో మొదటి నుంచి ఉంటున్న వారు, చుట్టుపక్కల గ్రా గ్రామాలందరూ వాళ్ళు కూడా ఒక కష్టపడి అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. అక్కడ ఇప్పుడు పంటలు కూడా ఇటు పత్తి అయినా ఇంకో పంట అయినా కూడా ఎక్కువ మొత్తంలో ఆల్రెడీ ఈల్డింగ్ అంటే అగ్రికల్చర్ జరుగుతూ ఉంది. కానీ రోడ్డు మాత్రం వంకలు వంకలు వంకలుగా ఇట్లా ఉంటూ ఉంది. దీనికి సంబంధించి దాని పరిష్కారానికి సంబంధించి తర్వాత త్రీ ఫేజ్ కరెంటుకు సంబంధించి ఇట్లాంటి విషయాల మీరు మీ విలేజర్స్ ఏమైనా కమిట్మెంట్ తీసుకున్నారా?
త్రీ ఫేస్ కరెంట్ అనే మా పద్ది ప్రజెంట్లీ ఏ గవర్నమెంట్ అయితే అధికారంలో ఉంటుందో అది ఆ గవర్నమెంట్ వాళ్ళే చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. సరే, సహజంగా ప్రజలు కూడా దాని విషయంలో మాతో మేము చాలాసార్లు చెప్పడం జరిగింది. దాన్ని మేము ఇప్పుడు గెలిస్తే, ఒకవేళ సర్పంచ్గా గెలిస్తే గ్రామ పంచాయతీగా త్రీ ఫేస్ లేదు కనుక గ్రామ పంచాయతీకి హండ్రెడ్ పర్సెంట్ మాట ఇస్తాం. మేము త్రీ ఫేస్లు ఖచ్చితంగా తీసుకుపోయి చూపిస్తాం మేము.
చివరి ప్రశ్న, ఇంట్లో మీ ఇంట్లో నుండి వరకు ఉప సర్పంచ్గా ఆ బాధ్యతలు ఎట్లా ఉంటాయో తెలుసు. ఒకవేళ సర్పంచ్ కనుక మీరు గెలిస్తే చిన్న గ్రామం, పెద్దగా ఫండింగ్ కూడా ఏం రాదు. మరి ఆ వచ్చే కొద్ది మొత్తం ఫండింగ్ని మీరు డెవలప్కు వాడుకుంటారా, లేకపోతే యూత్తో కలిసి వర్క్ చేస్తారా, ఇంకేమన్నా స్వచ్ఛంద సంస్థలు మీ విలేజ్ వైపు మొగ్గేటట్టు ఆలోచన చేస్తారా?
మీరు అన్నట్టు మాది చిన్న విలేజ్. ఒక సర్పంచ్గా మేము ఆలోచించేది ఏంటంటే మాకు ఫస్ట్ ఒక ఆరు వార్డు మెంబర్లు, యూత్ వాళ్ళు కూడా ఉన్నారు. సర్పంచ్గా నా సొంత నిర్ణయం కాకుండా ప్రజలను అంటే వార్డు మెంబర్లను గ్రామ పంచాయతీకి అంటే గ్రామ సభలు పెట్టినప్పుడు కానీ యూత్ను కూడా సహకారం సహకారం అడిగి వాళ్ళను వాళ్ళ పనులు ఎట్లాంటివి అయితే బాగుంటాయి, మనకు విలేజ్ డెవలప్ ఎట్లుంటుంది అని చెప్పేసి నా నిర్ణయం ఒక్కంది కాకుండా వాళ్ళను కూడా ఆలోచించి గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ వరకు పనిచేయడం జరుగుతుంది.
మరోసారి all the best.
Thank you.